ఆ ఇది మనకి షాపింగ్ టైం. నా పిల్లకాయలతో కలిసి దూరంగా మా ఇంటి దగ్గర దూరంలో ఉన్న ఒక డిస్కౌంట్ స్టోర్ అవుట్లెట్కి వెళ్ళేదానికి రైల్వే స్టేషన్కి వెళ్తే బ్రహ్మాండమైన వాతావరణం. సరే అనేసి ఆడున్న వెయిటింగ్ రూమ్ కూడా మీకు చూపిద్దామనేసి తలుపు తీసుకొని లోపలికి జుమ్మని దూరే దూరి దూరంగా దానే మా బొడవ దుర్వాసన ఉచ్చకంపు యాడైనా మావులేది. సప్పని బయటకు వచ్చేసి ముక్కులు మూసుకొని వద్దురా నాయనా అని ఇంకా బయటకు వచ్చేసి అట్టా ట్రైన్ కోసం వెయిట్ చేసే సమయంలో నా చిన్న కూతురు ఇట్ట జెమ్స్ లాంటివి తీసుకొచ్చేసిందబ్బా. హాయిగా తింటా కూర్చున్నాము, ట్రైన్ మొత్తం కూడా అయ్యే తింటా కూర్చున్నాము, స్వీట్లే స్వీట్లు. ఇంకా వెళ్ళంగానే ఫస్ట్ నా చెప్పులు కొనుక్కున్నా, క్రాక్స్ పది యూరోలు పడ్డాయి అబ్బా డిస్కౌంట్లో. అంటే దగ్గర దగ్గర ఒక వెయ్యి రూపాయలు వేసుకోండి, తొమ్మిది వందల రూపాయలు. అది కథ. ఫస్ట్ నేనే కొనుక్కున్నా ఈసారి అయితే అది పది యూరోల క్రాక్స్ చెప్పులు. ఏనేముందే నా కూతుర్లు గమ్ముకుంటారా? వెంటనే నా పెద్ద కూతురు పక్కనే ఉన్న జాక్ వుల్ఫ్ స్కిన్ అనే దగ్గర ఎప్పుడో వచ్చే చలికాలానికి ఇప్పుడే ఒక గ్లౌజులు కొనేసింది, డిస్కౌంట్లో ఉన్నాయని. ఈ గ్లౌజులు బాగా కోజీగా కంఫర్ట్గా ఉన్నాయంటే ఇరవై రెండు యూరోలు. ఇంకా నా చిన్న కూతురు ఆమె గమ్ముకుంటుందే, సమస్యే లేదు. మొత్తం అవుట్లెట్ స్టోర్ అంతా తిప్పేసింది. డిస్కౌంట్ స్టోర్ అంటారులే, బాగా ఫ్యాషన్ అవుట్లెట్ స్టోరు, చాలా చీప్గా దొరుకుతాయి అన్నీ. ఫైనల్గా ఈ జర్మన్ బొమ్మ ఒకటి కొనేసింది. జర్మన్ స్టోర్లో ఒక బొమ్మ, వేర్ వాజ్ అంటే who was it అట్ట. ఆ బొమ్మ తీసుకోవడమే కాదు ఆడుకోవడం కూడా పెద్ద ఛాలెంజింగ్గా ఉనింది. మొత్తం వీడియోలు చూసి నేర్చుకొని మరీ ఆడాము. అది కూడా లాస్ట్లో చూపిస్తా ఎట్ట ఆడామో అది సంగతి. ఆమె అయితే ఈ అంగడి బొమ్మ కూడా చూపిమనింది, అది అంగడి పేరు చూపించేసి ఇంకా ఆకలికి లబో దిబో అంట మెక్డొనాల్డ్స్కి వెళ్ళిపోయాం. అదే కదా చీప్లో దొరికే ఫుడ్డా ఇక్కడుండే వాటిల్లో. దానికి ఆడికెళ్ళేసి పెద్ద డిస్ప్లే మెనూ ఉంటుందా, ఆడికెళ్ళి సెల్ఫ్ సెలెక్షన్ ఆర్డర్ టక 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 కావాల్సిన కోకులు అట్టనే బర్గర్లు అన్నీ మొత్తం డిస్కౌంట్లో ఏముంటాయో అవి చూసుకొని అదేలే బాగా ఏమంటారు కాంబోలు, కాంబోల్లో ఒకటి తీసుకున్నాము, మూడు సెట్లు ఇరవై యూరోలు పద్దెనిమిది యూరోలు అయింది. మొత్తానికైతే బిల్లు కట్టేసి అట్టా కూర్చొని ఒక నెంబర్ తీసుకొని కూర్చోవాలి డెస్క్ మీద. నూట యాభై నాలుగు నెంబర్ వస్తే వీళ్ళిద్దరు అక్కడ కూడా వీడియోలు చూస్తున్నారు. నా వీడియోలు అయితే కాదు, టైలర్ షిఫ్ట్ వీడియోలు చూసుకుంటా కూర్చో ఉన్నారు. అది సంగతి. ఆ లోపల షార్ట్ వీడియో తీద్దాం అనేసి బర్గర్లు గిర్గర్లు చూద్దాం అనుకున్నా, కానీ కుదరలా. దానికి పెద్ద వీడియో పెట్టేద్దాం అనేసి అమోఘమైన బర్గర్లు, ఆహా ఆవురావురు అనిపిస్తా ఆత్రం నొక్కే తట్టు తినాలనిపించే బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైసు జుమ్ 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 అంట తీసుకొని ఆరగిస్తూ ఉంటే ఉంది బర్గరు. సూపర్ అంటే సూపరు. ఎక్కువ బర్గర్లు తినకూడదు, ఎప్పుడైనా ఒకసారి అయితే పర్వాలా. దాంతోపాటు ఇదిగో కోకు సేద తీర్చుకోను, అదే కోక్ కూడా తాగుతా ఉన్నా. ఎక్కువ సార్లు కూడా తాగకూడదయ్యో, మంచిది కాదు, ఎప్పుడో ఒకసారి పర్వాలేదు. అది సంగతి. ఇకనేముందే బయటికి వెళ్ళిపోయాం. బయటికి వెళ్ళంగానే బ్యాటరీ కార్లకి ఫుల్గా ఛార్జింగ్ పెట్టున్నారు. ఆ బ్యాటరీ ఛార్జింగ్ స్టేషన్లో మనకైతే కారు లేదు, డ్రైవింగ్ లైసెన్సు లేదు. ఏదో ఒక రోజు వచ్చినప్పుడు అది చూపిస్తాను. ఇది ఆ ఛార్జింగ్ స్టేషన్. ఎదురుగా పూమా స్టోర్ ఉంది. డిస్కౌంట్లో ఈ బ్యాగ్ కొన్నా. ఏడకి ఎందుకు వస్తాం అంటే పక్కా డిస్కౌంట్. మూడు వేల ఆరు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు ఉండే ఈ బ్యాగు మనకి తొమ్మిది వందల రూపాయలకి వచ్చింది. సూపర్ కదా. ఇంకా నా చిన్న కూతురు కాదు, పెద్ద కూతురు అయితే ఈ స్వెట్ ప్యాంట్ కొనుక్కుంది, స్పోర్ట్స్ ప్యాంటు. ఇంకా ఆమె బ్యాగ్ తగిలించుకొని జుమ్ము జుమ్ము జుమ్ అని వెళ్తూ ఉంది. మనం కూడా జుమ్ము జుమ్ము జుమ్ అని ఒక థంబ్నెయిల్, దాంతోపాటు షాప్ పేర్లు, ఆ స్టోర్ పేర్లు అన్నీ తీసి ఇంటికి వచ్చేసి నా చిన్న కూతురు కొన్నలే ఒక బొమ్మ, ఆ బొమ్మను ఆడుతా కూర్చున్నాం. ఇది అర్థం కాల, వీడియోలు చూసి అవి చూసి రానా రకాలుగా తంటాలు పడి మొత్తానికైతే ఆట నేర్చుకున్నాం. ఈ వీడియో ఎవరికైనా కావాల్సి వస్తే చెప్పండి, ఈ ఆట ఎట్టాడాలి అని నేర్చుకోవాలనుకునే వాళ్ళు కామెంట్లలో చెప్పండి. చిన్నపిల్లకాయలు ముఖ్యంగా ఎక్కువ ఆడతారు, బాగుంటుంది ఈ గేము. అది మొత్తం బోర్డు గేము. ఈ గేమ్ మొత్తానికి నాయన ఒక రోజైంది నేర్చుకునేదానికి. ఇంకా రేపైతే ఈ వీడియో పెడతా, పెద్ద వీడియో. ఒట్టి తిండి తినడమే కాదు, షాపింగ్ మాల్లో ఏం కొన్నాము, ఎందుకు వెళ్ళాము, ఆ సంగతులన్నీ వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం, సరేనా? అప్పుడు దాకా మీరైతే లైక్, షేరు, కమెంటు, సబ్స్క్రైబు ఏం చేయాలో అన్నీ చేయండి అబ్బా. మన వీడియోలు కూడా మనందరికి కనిపించేదానికి మన వాళ్ళకే.